అపోస్తులుల కార్యములు
అపోస్తుల కార్యంలో
అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము
రెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం నుండి
ముప్పై ఏడవ వచనం నుండి
నుండి
రెండవ అధ్యాయము
రెండవ అధ్యాయము
రెండవ అధ్యాయము
నలభై ఏడవ వచనము వరకు.
నలభై ఏడవ వచనం వరకు.
నలభై ఏడవ వచనం.
వారు ఈ మాట విని
మరి మాట విని
వారు ఈ మాట విని
హృదయములో నొచ్చుకుని,
దుఃఖపడి హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా,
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 మేమేమేమి చేతుమని మేమేమి
మీ చేతుమని
మేమేమి చేద్దామని
పేతురును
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 కడమ అపోస్తులను
అడిగెను.
కడమ అపోస్తులను అడుగును
కర్మాపోస్తులను అడిగెను.
అడుగగా,
అడుగగా
అడుగుగా పేతురు,
పేతురు, మీరు మారుమనసు పొంది
పేతురు, మీరు మారు మనసు పొంది
పాపక్షమాపణ నిమిత్తము
పాప క్షమాపణ నిమిత్తము
క్షమాపణ నిమిత్తము
ప్రతివాడు
ప్రతి వారును
ప్రతి వారు
యేసుక్రీస్తు నామమున
యేసుక్రీస్తు నామమున స్తుతించుడి,
యేసుక్రీస్తు నామమున
బాప్తిస్మము పొందుడి,
బాప్తిసం పొందిరి.
బాప్తిస్మము పొందుడి,
అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు.
అప్పుడు మీరు పరిశుద్ధాత్మ పొందుదురు.
అప్పుడు మీరు పరిశుద్ధాత్మ
ఈ వాగ్దానము
పొందుదురు. ఈ వాగ్దానం
ఈ వాగ్దానము మీకును
మీకును మీ పిల్లలకును
మీకును మీ పిల్లలకును
మీ పిల్లలకును
దూరస్తులందరికీ,
దూరస్తులందరికీ,
అనగా
దూరస్తులందరికీ, అనగా
అనగా
ప్రభువైన మన దేవుడు
ప్రభువైన మన దేవుడు
ప్రభువైన మన దేవుడు
తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ
తన వద్దకు పిలిచిన వారందరికీ
మన వద్దకు పిలిచిన అందరికీ
చెందునని వారితో చెప్పెను.
చెందునని వారితో చెప్పెను.
ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి,
ఇంకను అనేకమైన మాటలతో సాక్ష్యమిచ్చి,
వీరు మూర్ఖులగు
వీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరే
ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని
రక్షణ పొందుడని
రక్షణ పొందునని వారిని
వారిని హెచ్చరించెను.
వారిని హెచ్చరించెను.
హెచ్చించిన
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు
అతని వాక్యము అంగీకరించిన వారు
అప్పుడు వాక్యం అంగీకరించిన వారు
బాప్తిస్మము పొందిరి.
బాప్తిసం
బాప్తిస్మము
ఆ
పొందిరి.
పొందిరి.
దినమందు
ఆ దినమందు
ఆ దినమందు
ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి.
నుంచి మూడు వేల మంది చేర్చబడి.
ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి.
వీరు అపోస్తులుల
వీరు అపోస్తుల
వీరు అపోస్తులు
బోధయందును
బోధయందును
నన్ను
సహవాసమందును
సహవాసమందును
సహవాసమందును రొట్టె
రొట్టె విరుచుట ఎందును
రొట్టె విరుచుట ఎందును
విరిచేసెను
ప్రార్థన చేయుట ఎందును
ప్రార్థన చేయుట ఎందును
చేయందు
ఎడతెగకయుండిరి.
ఎడతెగక యుండిరి.
ఉంది.
అప్పుడు ప్రతి వానికిని
అప్పుడు ప్రతి వానికి
ప్రతి మనిషిని
భయము కలిగెను.
భయము కలిగెను.
మహిమ పలిగింది.
మరియు అనేక
మరియు
మరియు
మహత్కార్యములను
అనేక మహత్కార్యములు చేసెను.
సూచక క్రియలను
సూచక క్రియలను
అపోస్తులుల ద్వారా జరిగెను.
అపోస్తుల ద్వారా జరిగెను.
అపోస్తుల ద్వారా జరిగెను.
విశ్వసించిన వారందరూ
విశ్వసించిన వారందరూ
విశ్వసించిన వారందరూ
ఏకముగా కూడి
ఏకముగా కూడి
ఏకంగా కూడి
తమకు కలిగినదంతయు
తమకు కలిగినదంతయు ఒకటిగా
తమకు కలిగినంతయు
సమిష్టిగా ఉంచుకొనిరి.
చేసుకుని సమిష్టిగా ఉంచుకొనిరి.
ఉంచుకుని,
ఇదియుగాక
ఇదియుగాక
ఇదిగాక
వారు తమ చరస్థిరాస్తులను చరస్థిరాస్తులను
వారు చరాస్తులను
వస్తున్న
అమ్మి అందరికిని
బీదలకు ఇచ్చి అమ్మి అందరికీ
అందరికీ
వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి.
వారి వారి అక్కరి కొలది పంచిపెట్టిరి.
వారి అక్కడ కొద్ది పంచిపెట్టి
మరియు వారేక మనస్కులై
మరియు వారేక మనస్కులై
మనుషులై
ప్రతిదినము
ప్రతిదినము
నేను
దేవాలయములో
దేవాలయంలో
లో
తప్పక కూడుకొనుచు
తప్పక కూడుకొనుచు
ఊరుకుంటూ
ఇంటింట రొట్టె విరుచుచు
ఇంటింత చుచ్చు
ఇంటింట రొట్టె విరుచుచు
దేవుని స్తుతించుచు
దేవుని స్తుతించుచు
ప్రజలందరి వలన దయ పొందిన వారై
ప్రజలందరి వలన దయ పొందిన వారై
వారే
ఆనందముతోనూ
ఆనందముతోనూ
అన్నంతోనూ
నిష్కపటమైన హృదయముతోనూ
నిష్కపటమైన హృదయముతోనూ
దేవుతోను
ఆహారము పుచ్చుకొనుచుండిరి.
ఆహారం పుచ్చుకొనుచుండెను.
ఆహారం కూర్చుని
మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని
మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని
ప్రభు రక్షణ వారిని
అనుదినము వారితో చేర్చుచుండెను.
అనుదినము వారితో చేర్చుచుండెను.
నేను వారితో చేర్చుచుండెను.